తాత గట్టిగా మాట్లాడకు, నాకు ఆన్లైన్ క్లాస్ ఉంది, నీ గదిలోకి పో అంటూ గదిలో నుండి మనవరాలు. కంపు కొడుతున్నావు తాత, ఇక్కడి నుండి వెళ్ళు, చీటికి మాటికి హాల్లో రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంటూ మనవడు. చాచా, సంధ్యవేళ సోఫాలో పడుకోవద్దని ఓసారి చెప్తే అర్థం కాదా, మనిషికో మాట అన్నారు, వెళ్ళండి ఇక్కడి నుండి అంటూ కోడలు చేత్కరిస్తున్నారమ్మా. ఆ ఇంట్లో ఈ ముసలాడిపై విసుక్కునేవారే తప్ప ఆదరంగా పలకరించేవారే లేరు. ఈ వేళ ఉదయం బ్రష్ చేసుకున్నాక హాల్లో రాబోతుంటే దడేల్మంటూ నా మొహంపైనే తలుపు వేసిందమ్మా కోడలు. నాన్న చెబుతున్నది వింటుంటే నాకు కళ్ళనీళ్ళు ఆగడం లేదు. జైల్లో ఉన్నట్టుగా ఉందమ్మా అక్కడ. నేను హాల్లోకి రాకూడదు. చివరికి భోజనం కూడా అందరితో కలిసి డైనింగ్ టేబుల్ పైన చేసేందుకు లేదమ్మా. ఉదయమే ఒక పళ్ళెంలో అన్నీ వడ్డించి గదిలో పెట్టేసి వెళ్తాడు మీ తమ్ముడు. ఇక ఆ తర్వాత తొంగి చూడరెవరు. రోజంతా వెనకాలనున్న ఆ చిన్న గదిలోనే బిక్కుబిక్కుమంటూ గడపడం నా వల్ల కావడం లేదు. నా పెన్షన్ డబ్బుల్ని నువ్వే తీసుకొని నన్ను కాస్త ప్రేమగా చూసుకుంటావా తల్లి? చేతులు జోడించి అర్థిస్తున్న నాన్నను చూస్తే నా మనసు ద్రవించిపోయింది. ఒకప్పుడు ఎప్పుడు తమ్ముడి దగ్గరే ఉంటారు, అప్పుడప్పుడైనా నువ్వు అమ్మ వచ్చి మా ఇళ్లలో ఉండొచ్చుగా నాన్న, మీకు మార్పుగా ఉంటుంది అని నేను చెల్లి ఎన్నిసార్లు అడిగినా మేం కొడుకు ఇంట్లోనే ఉండటం విధేయకం, పుట్టింటికి మీరు మీ కుటుంబాలతో వచ్చిపోతూ ఉండటమే మర్యాద అని చెప్పిన నాన్న ఈవేళ నన్ను మీ ఇంట్లో ఉంచుకొని నాకు ఇంత ముద్ద వేయండమ్మా అన్నట్టు దీనంగా అర్థించటం నా మనసును కలిచివేస్తుంది. అమ్మ ఉన్నంతకాలము బాగానే నడిచిన ఇల్లు ఆ తర్వాత దిక్కు దివాణం లేనట్టుగా అయింది. బతుకున్నన్నాళ్ళు నా దాకా ఏదీ రానివ్వకుండా మీ అమ్మే అన్నీ నిభాయించుకుంటూ వచ్చింది. అప్పుడు ఆవిడ విలువ నాకు తెలియలేదు. డబ్బులు సంపాదించడం నా ధర్మం, ఇంటిని నడపడం ఆవిడ విధి అనుకునేవాడిని. అంతేనా, దుబారా చేస్తుందేమోనన్న భయంతో ఇంటి ఖర్చులకు కూడా ఆచితూచి డబ్బులు ఇస్తుండేవాడిని. దాంతోనే సర్దిపెట్టుకుంటూ తన కోసం ఎన్నడూ ఏమీ అడగకుండానే వెళ్ళిపోయింది మీ అమ్మ. ఒక్కనాడు నా చేత్తో నేను ప్రేమగా ఓ చీరో బంగారమో తనకి కొనిపెట్టలేదు. కడదాకా అలాగే బతికింది మీ అమ్మ. నోరు తెరిచి ఎన్నడూ ఏది కోరని మీ అమ్మ ఆ రోజున ఇంటికి మీ తమ్ముడు పేరు రిజిస్టర్ చేస్తానంటే మాత్రం వద్దంటూ అడ్డుపడింది. కావాలంటే మీ తదనంతరం అన్నీ రాయించండి అంది. మగాడినన్న అహంతో ఆ వేళ భార్య మాటను నేను ఖాతరు చేయలేదు. తనకు తానే సర్ది చెప్తున్నట్టుగా నాన్న మాట్లాడుతుంటే మౌనంగా వింటున్నాను. నాకంటే 10 ఏళ్ళు చిన్నది మీ అమ్మ. నా తర్వాత తను పోతుందనుకున్నాను తప్ప ఇలా తన ముందే వెళ్ళిపోతుందని ఎన్నడూ ఊహించలేదు. పోనీలే, వెళ్ళిపోయి తను సుఖపడుతుంది. పాపి చిరాయు అన్నట్టు నేనేమో ఇలా, అంతా నా ప్రారబ్ధం అంటూ నాన్న తలబాదుకుంటుంటే, ఊరుకోండి నాన్న, కష్టాలు కలకాలం ఉండవని మీరే మాకు చెప్తుండేవారుగా, అన్నీ సర్దుకుంటాయి, బాధపడకండి.
క్రికెట్ మ్యాచ్ వస్తుంది టీవీలో, చూస్తూ ఉండండి అని ఓదార్చి వంటింట్లోకి వెళ్ళి పాలలో హార్లిక్స్ కలిపి తీసుకొచ్చి గ్లాస్ నాన్న చేతికి అందించాను. నీకు శ్రమ కలిగిస్తున్నానమ్మా. మాకు దగ్గరలో ఉన్న పాపానికి ఇలా ప్రతిరోజు మీ ఇంటికి వచ్చి నిన్ను అల్లుడు గారిని ఇబ్బంది పెడుతున్నాను అంటూ గ్లాస్ అందుకున్నారు నాన్న. అయ్యో, ఇందులో ఇబ్బందిగా ఏముంది నాన్న, కూతురిగా నేను ఈ మాత్రం చేయలేనా మీకోసం అన్నాను నాన్న మాటలకు నొచ్చుకుంటూ. క్రికెట్ పైన ఇష్టంతో తాత్కాలికంగా తన బాధను మర్చిపోయి టీవీలో లీనమయ్యారు నాన్న. కానీ నేను మాత్రం అలా స్థిమితంగా ఉండలేకపోతున్నాను. నాన్న పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా ఉంది. అలాగని ఏం చేయాలో కూడా తోచడం లేదు. మార్గం ఏదీ కానరావడం లేదు. తమ్ముణ్ణి మందలిస్తే నాన్న పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలోకి పడినట్టవుతుందేమోనన్న భయం. అప్పటికీ మొన్న చూచాయిగా చెప్పాను వాడికి. దానికి వాడు, నా వల్ల చేయగలిగినంత చేస్తున్నానక్క, నాన్నని నేను బాగా చూసుకోవడం లేదని మీకు అనిపిస్తే మీరిద్దరూ తీసుకెళ్లి నెత్తిన పెట్టుకొని చూసుకోండి అనేశాడు నన్ను చెల్లెని కలిపేసి. ఇంకా గట్టిగా ఏమైనా అన్నానంటే ఆ పిసరంత బంధము పుట్టుకుని తెగిపోతుందేమోనని మౌనంగా ఉండిపోయాను. నిజానికి నాన్నని నా వద్దే ఉంచుకోవాలని నాకు ఉంది. కానీ అందుకు మా వారు సుముఖంగా లేరు. మా అమ్మ నాన్నల్ని చూడటం కొడుకుగా నా బాధ్యత కాబట్టి వాళ్ళని చివరిదాకా నా వద్దే పెట్టుకుని చూసుకున్నాను. ఈ ఇంటి కోడలుగా, నా భార్యగా నా మాటను గౌరవించి నువ్వు వాళ్ళకి అన్నీ ఓపికగా చేశావు. అమ్మ పోయిన ఈ 4 మాసాల నుండేగా నీకు కాస్త ఖాళీ చిక్కింది. ఇప్పుడు నీకు వయసే పోయింది, ఆరోగ్యం అంత బాగోలేదు. మళ్ళీ మీ నాన్న బాధ్యతను నెత్తిన పెట్టుకొని అనవసరంగా హైరాణ పడకు. మీ తమ్ముడు మరదలు చిన్నవాళ్ళు, వయసులో ఉన్నారు. వాళ్ళ ఒంట్లో ఓపిక శక్తి ఉన్నాయి. వాళ్ళ పిల్లలకు వాళ్ళు పైనుండి కింద దాకా అన్నీ దగ్గరుండి చేసుకోవడం చూస్తూనే ఉన్నాంగా. అదే ఓపిక శ్రద్ధ కన్నతండ్రి పట్ల కూడా ఉండాలి. అంతేగాని నేను ఇంతే చేస్తా, లేదంటే మీపైన వదిలేస్తా, మీరు చూసుకోండి అనడం కరెక్ట్ కాదు. కోట్ల విలువ చేసే ఇంటిని తన పేరిట రాయించుకునే సమయంలో మీ తమ్ముడికి అక్కా చెల్లెళ్ళు గుర్తుకు రాలేదు. కానీ బాధ్యత విషయానికి వస్తే మాత్రం వెంటనే పనిచేసేందుకు సిద్ధమైపోయాడు. తల్లిదండ్రులు చూడటం కొడుకు అతని కర్తవ్యం. అతని కష్టాలు అతని పడని. ఎవరిని సంప్రదించకుండా బతికుండగానే ఇంటిని కొడుకు రాసిచ్చేయడం మీ నాన్న చేసిన అతిపెద్ద పొరపాటు. అందుకు పరిహారం చెల్లించుకోక తప్పదు మరి అన్నారాయన. ఆయన మాటలు కఠోరంగా ఉన్నా వాటిలో దాగున్న సత్యం నన్ను నోరెత్తనివ్వలేదు. ఇంతలో సెల్ ఫోన్ మోగితే స్క్రీన్ పైన చెల్లి పేరు చూసి ఫోన్ ఎత్తగానే నాన్న ఎలా ఉన్నారక్క అని అడిగిందది. ఏం చెప్పమంటావులే చిన్ని, నాన్న చాలా ఒత్తిడికి లోనవుతున్నారు అంటూ మెల్లగా నాన్న పరిస్థితి వివరించాను. నాన్నని వాళ్ళు అసలు ఆ ఇంట్లో సభ్యుడిగా గుర్తించడం లేదే, నాకేం చేయాలో పాల్పోవడం లేదు చిన్ని అంటూ నాన్న బాధ్యత తీసుకునే విషయంలో మా వారి అభిప్రాయాలు కూడా ఏవీ దాచకుండా చెప్పేశాను.
ఫోన్లో కొద్ది క్షణాల దాకా మౌనం రాజ్యమేలింది. అక్క, 4 రోజుల క్రితం అన్నయ్యతో మాట్లాడినప్పుడు నాన్న ప్రస్తావన వచ్చింది. నాన్నకి ఎప్పుడు హాల్లో సోఫాలో కూర్చోవడమే అలవాటు కదా, ఇప్పుడు కూడా అలాగే హాల్లో తిరగనివ్వచ్చు కదా అని నేనంటే, హాల్లో తిరుగుతూ పెద్ద గొంతుతో మాట్లాడుతుంటే పిల్లల ఆన్లైన్ క్లాస్కి ఇబ్బందిగా ఉంటుందని, వదినికి ఓసిడి కాబట్టి ముతక పంచ మాసిపోయిన కండువా వేసుకొని ఇంట్లో తిరుగుతున్న నాన్నని చూస్తుంటే ఆవిడికి చిరాకుతో తలనొప్పి వస్తుందని అంటూ ఇలా ఇంకా ఏవేవో చెప్పాడు అన్నయ్య. ఆ మాటలకి నాకు ఒళ్ళు మండిపోయి, కుక్కపిల్ల హాల్లో తిరుగుతూ సోఫాలో గంతులేస్తుంటే దాని బొచ్చు ఇల్లంతా రాలుతుంటే వదినికి పర్లేదా మరి అని నేనంటే, ఇంతకంటే బాగా చూసుకోవడం నా వల్ల కాదు. మీ ఇద్దరిని నాన్న పండగలకు పిలిచి పుట్టింటి సారు అంటూ 5 లక్షలు ఇచ్చాడుగా, కాబట్టి నాన్న బాధ్యత మీరే సమానంగా పంచుకోవచ్చు అనేశాడు. మాకిచ్చిన 5 లక్షలు నీకిచ్చిన 2 కోట్ల ఇల్లు ఒకటేనంటావా అని కోపంగా నేను అడిగిన దానికి వాడు టపీమని ఫోన్ పెట్టేశాడు. చాచా, ఏం మాటలే అవి? కేవలం డబ్బులిస్తేనే తల్లిదండ్రులను బాగా చూసుకోవడం ఏంటి అసహ్యంగా? వింటే నాన్న చాలా బాధపడతారు.
నువ్వన్నది నిజమేలే అక్క. కానీ ఏమైనా నాన్న ఆ ఇంటిని వాడి పేరున రాసేసి ఉండకపోతే కనీసం ఇల్లు పోతుందేమోనన్న భయమైనా ఉండేది వాళ్ళల్లో. ఏమిటో మనుషుల మధ్య చివరకు మిగిలేది కేవలం ఆర్థిక సంబంధాలేనేమో అనిపిస్తుంది అంది దిగాలుగా. వాతావరణం వేడెక్కుతుందని నేనే ఇంక మాట మారుస్తూ, మా ఆడపడుచు కూతురు పెళ్లి కుదిరిందే, పై నెల 23న వైజాగ్లో చేస్తున్నారు. పెళ్లికి 10 రోజుల ముందరే రావాల్సిందని మరీ మరీ చెప్పారు. ఒక్కగానొక్క మేనకోడలి వివాహం దగ్గరుండి జరిపించాలని ఈయనకీ ఉంది. అన్ని రోజుల పాటు మేము వెళ్తే ఇక్కడ నాన్న పలకరించే దిక్కులేక మరింత ఒంటరి అవుతారేమోనని ఆలోచిస్తున్నాను. అలాగైతే ఆఫీస్లో ఏదోలా మేనేజ్ చేసుకొని ఆ టైంకి నేను అక్కడికి వస్తాలే అక్క. మీరు పెళ్లికి వెళ్ళి తిరిగి వచ్చేదాకా నాన్నకు తోడుగా ఉంటాను. నాకు నాన్నను చూడాలనిపిస్తుంది అన్న చిన్ని మాటలకు నాకు కాస్త నిశ్చింతగా అనిపించింది. 15 రోజుల తర్వాత, అక్క మీరు పెళ్ళికి ఎప్పుడు బయలుదేరుతున్నారో చెప్తే నేను టికెట్లు బుక్ చేసుకుంటాను. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేందుకు మా బాస్ పర్మిషన్ తీసుకున్నా అని చెప్తున్న దాని మధ్యలోనే ఆపేశాను. నువ్వు వెంటనే రావాల్సిన అవసరం లేదు చిన్ని, నీ వీలు చూసుకునే రా. ఈ మధ్య ఇక్కడ చాలా మార్పులు వచ్చాయి. ఏమైందో తెలియదు కానీ నాన్నని వదిన నెత్తిన పెట్టుకుని చూసుకుంటుందంటే అతిశయోక్తే కాదు. హాల్లో సోఫాలో కూర్చుని హాయిగా టీవీ చూసుకుంటూ పేపర్ చదువుకుంటూ కాలక్షేపం చేస్తున్న నాన్నని చూస్తుంటే మనసుకు చాలా శాంతిగా ఉంటుందే. నిజమా? నమ్మలేకపోతున్నా. మొత్తానికి కథ సుఖాంతం అయిందన్నమాట అంది చిన్ని ఆనందంగా. అన్నట్టు చిన్ని, నీకు మన శంకరం పెద్దనాన్న గుర్తున్నాడా? ఎందుకు గుర్తులేడు? నాన్నగారి పెద్దమ్మ కొడుకు. అప్పట్లో మనం విజయవాడలో ఉండే రోజుల్లో మన ఇంటికి వారానికి 2 సార్లైనా వచ్చేవాడుగా. వస్తూ తినేందుకు ఏదో ఒకటి తెచ్చి మన చేతుల్లో పెడుతుండేవాడు.
ఒక్కోసారి ఏదైనా తినాలనిపించినప్పుడు శంకరం పెదనాన్న వస్తే బాగుండు అనుకునేవాళ్ళం కదే అంటూ పాత రోజులు గుర్తుకు తెచ్చింది చిన్ని. అవునే, ఆయనే ఈ మధ్యన ఏదో పని మీద ఇక్కడికి వచ్చారు. అదేమిటి బుజ్జి, మీ నాన్న ఇంత డీలా పడిపోయాడు? వాడు ఇదివరకటి మారుతీలా అసలు లేడు. మీ అమ్మ మరణం వాడిని మానసికంగా కుంగదీసినట్టుంది. దానికి తోడు ఆ ఇంట్లో ఆదరణ కూడా కరువైనట్లు అనిపించింది. ఏమైనా భార్య ఉన్నప్పుడు మగవాడికి జరిగే భోగమే వేరు అంటూ బాధపడ్డారు. ఆయన నాన్న చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు కాబట్టి నాన్న పరిస్థితి చాలా తొందరగానే అంచనా వేస్తున్నట్టున్నారు ఆయన. అందుకే ఆయన వద్ద నాకు ఏమీ దాచాలనిపించక ఉన్నదున్నట్టుగా చెప్పేశాను. నేను ఆ ఇంట్లో కూర్చున్న అరగంటలో మీ తమ్ముడు మరదల వరుస బాగానే గమనించానులే. చీమకు కూడా అపకారం తలపెట్టని గంగిగోవు లాంటి వాడు మీ నాన్న. అలాంటి మనిషిని తనకేం పట్టనట్టుగా ఆ దేవుడు వదిలేయలేడులేమ్మా. అంతా మంచి జరుగుతుంది, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి అంటూ నాకు ధైర్యం చెప్పి వెళ్ళాడు ఆయన. ఏ ముహూర్తాన అన్నాడో గాని ఆయన చెప్పినట్టే పరిస్థితి చక్కబడింది. పెదనాన్న వాక్కు అమోఘం. నేను చెప్పిన దానికి అదేం మాట్లాడలేకపోయేసరికి, చిన్ని లైన్లో ఉన్నావా అంటూ కాస్త గట్టిగా పిలిచాను. ఉన్నానక్క. ఆలోచిస్తుంటే నాకు ఎక్కడో తేడా కొడుతుంది. అసలు అన్నా వదినలో మార్పుకు కారణం శంకర్ పెదనాన్నేనేమో అని నా డౌటు. కాదు కాదులే, నిస్సందేహంగా ఆయనే. ఆయన గటికుడు, ఖచ్చితంగా ఏదో మాటల గారడీ చేసి వాళ్ళని మార్చేసుంటాడు అంది. చిన్ని ఎప్పుడు చాలా తెలివిగా ఆలోచిస్తుంది. అది చెప్పినట్టే జరుగుండొచ్చు బహుశా. నిజమేనే, ఆ తర్వాత రెండుసార్లు పెదనాన్న వచ్చి వెళ్ళినట్టుగా నాన్న చెప్పారు. నేను అంటుండగానే శంకరం పెదనాన్న ఫోన్ కాల్ వచ్చింది. చిన్ని, శంకరం పెదనాన్న ఫోన్ చేస్తున్నారే. ఆయనకి నూరేళ్ళ ఆయుష్. కాన్ఫరెన్స్లో కాల్ పెట్టంది చిన్ని. రొటీన్ క్షేమ సమాచారాలు అయ్యాక, ఏమే చిన్ని, 4 రోజుల క్రితం మీ నాన్న కలిసినప్పుడు చిన్నప్పుడు నీ అల్లరిని గుర్తు చేసుకొని తెగ నవ్వుకున్నాడు. అక్క అన్నయ్య ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయనకు వాళ్ళపైన బెంగలేదు. దూరంగా ఉన్న నిన్నే ఎక్కువగా తలుచుకుంటున్నారు. నీకు వీలైనప్పుడల్లా కాదు కాదు వీలు చేసుకుని మరీ వచ్చి నాన్న చూసి వెళ్తుండమ్మా. ఈ వయసులో కన్నబిడ్డల్ని కల్లారా చూసుకోవడానికి మించి వాడికి కావాల్సిందేముంది చెప్పు. మాది వచ్చే ప్రాణమా పోయే ప్రాణమా? పిల్లల పలకరింపేగా మాకు ప్రాణం పోసేది. పెదనాన్న మాటలకు మేమిద్దరం చాలా ఎమోషనల్ అయ్యాం. చిన్ని అయితే ఏడ్చేసింది. నువ్వు చెప్పింది నిజమే పెదనాన్న, తప్పకుండా వస్తాను. ఎప్పట్లా వారం 10 రోజులు కాకుండా ఈసారి నెల రోజులు ఉండేటట్టుగా వస్తాను అన్న దాని మాటలకి పెదనాన్న చాలా సంతోషించారు. ఆ తర్వాత ఆయన ఫోన్ పెట్టేయబోతుంటే, ఆగాగు పెదనాన్న, ఒక విషయం చెప్పు. ఏం మంత్రం వేసి మా అన్న వదినల్ని మార్చావు? వాళ్ళిప్పుడు మా నాన్నని నెత్తిన పెట్టుకుని చూస్తున్నారని అక్క చెప్పింది అంటూ ఆత్రంగా అడిగింది చిన్ని. దాని మాటలకి పెద్దగా నవ్వేసి, మంత్రము లేదు తంత్రము లేదు, అయినా పెద్ద చదువులు చదివి విదేశాలు తిరుగుతున్న నీకు మంత్రాలకు చింతకాయలు రాలవని తెలియదా ఏంటి? దేనికైనా సమయం రావాలంతే అనేసి ఫోన్ పెట్టేశాడు పెదనాన్న. అయితే అన్నా వదినలో మార్పు కారణం ఇక చిదంబర రహస్యమే అంది చిన్ని. అయితే అనుకోకుండా మరుసటి రోజే ఆ చిదంబర రహస్యం బట్టబయలింది.
కూచిమంచి శంకరం గారికి జీవిత సాఫల్య పురస్కారం అంటూ ఉదయమే దినపత్రికలో వచ్చిన వార్త వెనకే నా కళ్ళు పరుగులు తీశాయి. 7 పదుల వయసులోనూ అలుపెరగకుండా సంఘసేవ చేస్తున్న మహనీయులు కూచిమంచి శంకరం గారు కన్న తల్లిదండ్రులని వృద్ధాప్యంలో అలక్ష్యం చేస్తూ వారి ఆలనా పాలనా చూడకుండా కర్కోటంగా ప్రవర్తిస్తున్న ఈ తరం పిల్లలందరినో ఆయన తనదైన శైలిలోకి దారికి తీసుకొచ్చారు. ఆస్తులని తమ పేరిట గిఫ్ట్గా బదలాయింపు చేసేదాకా ప్రేమగా ఉన్న పిల్లలు ఆస్తి ఒక్కసారి వాళ్ళ సొంతమైన తర్వాత తల్లిదండ్రులు పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. కొంతమంది కొడుకులైతే మరింత నిర్దాక్షిణ్యంగా నిస్సహాయులు, బలహీనులు అయిన తల్లిదండ్రులకి మాయమాటలు చెప్పి తీసుకెళ్లి తెలియని స్థలంలో వదిలేసి మా వాళ్ళు కనిపించడం లేదు అంటూ తూతూ మంత్రంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిచ్చి చేతులు దులిపేసుకుంటున్నారు. ఇటువంటి సంఘటనలను దృష్టిలో పెట్టుకున్న భారత ప్రభుత్వం వృద్ధుల రక్షణ కోసం ఎన్నో చట్టాలను చేసింది. కోర్టులో కూడా ఈ విషయంలో వృద్ధులకు అనుకూలంగానే తీర్పులిస్తున్నాయి. అలాంటి చట్టాల్లో ఒకటి, ఆస్తిని పిల్లలకి గిఫ్ట్ డీడ్గా ఇచ్చేసిన అనంతరం ఆ పిల్లలు తల్లిదండ్రుల బాగోగులు చూసుకోకపోతే ఆ గిఫ్ట్ డీడ్ని రద్దు చేసుకునే వెసులుబాటుని కల్పిస్తుంది. అయితే దాని గురించి చాలామంది వృద్ధులకు తెలియదు. తెలిసినా కన్నబిడ్డలకి వ్యతిరేకంగా కోర్టుకెక్కేందుకు వాళ్ళు ఎంతమాత్రం ఇష్టపడడం లేదు, సాహసించడం లేదు. అలాంటి వారికి ఈ చట్టాల గురించి వివరించి వాళ్ళల్లో ధైర్యాన్ని నింపి అండగా నిలబడి వాళ్ళ తరపున నిలబడి పోరాడతానని మహత్కార్యాన్ని శంకరం గారు తమ భుజస్కంధాలెత్తుకున్నారు. ఈ పోరాటంలో ఆయనకి తోడుగా ఎన్నో ఎన్జిఓలతో పాటు కొందరు లాయర్లు నిలబడుతున్నారు. గత కొన్నేళ్లుగా వృద్ధాశ్రమాలు, బస్టాండ్ లాంటి ప్రదేశాల్లో స్వయంగా తిరిగి తన దృష్టికి వచ్చిన వృద్ధులకు శంకరం గారు చట్టరీత్యా న్యాయం జరిపించారు. నిజానికి చాలా కేసుల్ని కోర్టు దాకా రానియకుండా తన మృదువైన మాటలతో చిన్న బెదిరింపుతోనో పరిష్కరించారు ఆయన. ఆ మహనీయుని పుణ్యాన ఈవేళ ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్న వృద్ధులంతా ఏకమై భగవంతుడు ఆయనకి వందేళ్ళు ఆయుర్దాన్ని ప్రసాదించాలని దీవిస్తూ తలపెట్టిన ఈ సన్మాన కార్యక్రమానికి మనసున్న వారంతా ఆహ్వానితులే. అదండి సంగతి. తనకి ఏ సంబంధము లేని వారి శ్రేయస్సుకే అంతలా పాటుపడుతున్న శంకరం పెద్దనాన్న తన తమ్ముడు ఆత్మీయుడు అయిన మా నాన్నకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాడా మరి? శంకరం పెద్దనాన్న లాంటి పెద్దలు ఈ భూమి మీద ఉన్నంత కాలము నన్ను కాస్త ప్రేమగా చూడరు అంటూ కన్నబిడ్డలను ఆదరించాల్సిన దౌర్భాగ్యం ఏ తల్లిదండ్రులకి కలగదు, కలగకూడదు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.